యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకునటానికి దేవుడు మంచి సమయంను అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగమేమనగా ఏలియా యొక్క పరిచర్య గురించి మీకు తెలియచేయాలనుకుంటున్నాను. రాజుల మొదటి గ్రంథము 17వ అధ్యాయము 1వ వచనంలో, అంతటా గిలాదు కాపురస్తులు సంబంధి ఎందును తేస్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిన నేను నిలవబడి ఉన్నానో ఇజ్రాయేలైన దేవుడైన యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. రెండో వచనంలో, పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండమని. దేవుడు ఏలియా ప్రవక్తను పరిచర్య విషయంలో అనేకులు మారటానికి ఎలా ఉపయోగించుకున్నాడంటే, ఏలియా ప్రార్థన చేసి వర్షము 3.5 సంవత్సరములు కురవకుండా ఉండాలని చెప్పాడండి. 3.5 సంవత్సరములు వర్షము కురవలేదు. అంటే ఎందుకు వర్షం కురవలేదంటే ప్రజల యొక్క తిరుగుబాటు, వారు దేవునికి లోబడకపోవటం వల్ల దేవుడు వర్షాన్ని కురిపించవద్దని ఏలియా ప్రార్థన చేయడం చేస్తున్నాడు. ఆ తర్వాత ఏలియా ఎలాంటి వ్యక్తి అంటే కాకుల చేత భోజనము తెప్పించాడండి దేవుడు అతనికి. 4వ వచనంలో, ఆ వాగునీరు నీవు త్రాగుచు అతడికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితనని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను, మాంసమున అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండగా అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. ఏలియా పరిచర్యలో ఆయన చేసినటువంటి మొట్టమొదటి కార్యం ఏమిటంటే వర్షము కురవద్దని చెప్పాడండి. 3.5 సంవత్సరములు వర్షము కురవలేదు. మళ్ళీ ఏలియాకు దేవుడు కాకుల చేత భోజనము తెప్పించాడండి. ఉదయము కాకులు రొట్టె తీసుకొని వచ్చాయి, మాంసము తీసుకొని వచ్చాయి, సాయంత్రము రొట్టె మాంసం తీసుకొని వచ్చాయి. అంటే ఏలియా ఒక నిరీక్షణ కలిగినటువంటి వ్యక్తి. దేవుడు తన యందు కార్యము చేయగలడు, దేవుడు తనను పరిచర్య నిమిత్తము వాడుకోగలడని చెప్పేసి ఒక నిరీక్షణ కలిగినటువంటి వ్యక్తి.
అంతేకాకుండా రాజుల గ్రంథము 18వ అధ్యాయము 22వ వచనంలో, అప్పుడు ఏలియా యెహోవా ప్రవక్త అయిన వారిలో నేను ఒకడినే శేషించి ఉన్నాను, అయితే బయలుగు ప్రవక్తలు 450 మంది ఉన్నారు. మాకు 2 ఎడ్లను ఇయ్యుడి, వారు వాటిలో ఒక్కొక్క దాన్ని కోరుకొని దాన్ని తునకలుగా చేసి క్రింద అగ్ని ఏమీయూ వెయ్యకుండానే దాన్ని కట్టెల మీద ఉంచవలెను. రెండో ఎద్దును నేను సిద్ధము చేసి క్రింద అగ్ని ఏమీ వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచుదును. వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి కానీ ఒక్క మాట అయినను ప్రత్యుత్తరము ఇవ్వలేదు. వారు తాము చేసిన బలిపీఠం నొద్ద గంతులు వేచు మొదలుపెట్టిరి. ఏలియా అనబడినటువంటి ఈ ప్రవక్త బయలు దేవతలకు ఎంతమంది అంటే ఇంచుమించు వారు 400 మంది ఈ బయలుకు ఆరాధన చేసేటువంటి వాళ్ళు. వారితో ఏం చెప్పాడంటే, ఒక ఎద్దును తీసుకొని వద్దాము, తునకలుగా చేద్దాము, మీ బయలు ఈ అగ్ని చేత ఆ ఎద్దును కాల్చివేయాలని చెప్పాడు. అయితే వారు అలాగే చేశారండి. 26వ వచనంలో ఏమంటున్నాడంటే, వారు తమకు ఇయ్యబడిన ఎద్దును తీసుకొని సిద్ధము చేసి ఉదయము మొదలుకొని మధ్యాహ్నము వరకు బయలా మా ప్రార్థన వినమని బయలు పేరును బట్టి ప్రార్థన చేసిరి కానీ ఒక మాటైనను ప్రత్యుత్తరం ఇచ్చేవాడు లేకపోగా వారు తాము చేసిన బలిపీఠం వద్ద గంతులు వేయ మొదలుపెట్టిరి. వారు ఉదయం నుంచి సాయంత్రం వరకు బయలుకు ప్రార్థన చేశారు, కానీ వారికి సమాధానము దొరకలేదు. అయితే 27వ వచనంలో ఏలియా అంటున్నాడు, మధ్యాహ్నము కాగా ఏలియా వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వేయుడి, వాడు ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో, దూరంగానున్నాడేమో, ప్రయాణము చేయుచున్నాడేమో, వాడు నిద్రపోచున్నాడేమో, మీరు ఒకవేళ లేపవలసి ఉన్నదని అపహాస్యం చేయగా వారు మరి గట్టిగా కేకలు వేయచ్చు రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున కత్తులతోనూ శస్త్రములతోనూ తమ దేహములను కోసుకుండిరి. చూశారండి, ఏలియా ఎలా అంటే ఒకటి ప్రజలను రక్షించటానికి వర్షాన్ని కురవద్దని ప్రార్థన చేశాడు. కాకుల చేత భోజనము పోషింపబడ్డాడు. బయలుపేరిట ఉన్నటువంటి వారందరికీ ఆరాధన చేసేటువంటి వారికి మీ దేవుడైనటువంటి బయలు నిద్రించుచున్నాడేమో, ఒకవేళ ధ్యానము చేయుచున్నాడేమో అని చెప్పి వారిని అపహాస్యం చేసి వారికి బయలు దేవత కాదు అని నిరూపించడానికి ఏలియా ప్రయత్నం చేశాను. 32వ వచనంలో చూడండి, ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దాని చుట్టూ 2 మానికలు గింజలు పట్టునంతగా లోతుగా కందకటం ఒకటి త్రువించి, 33వ వచనంలో కట్టెలను క్రమముగా పేర్చి ఎద్దును తునకలుగా చేసి ఆ కట్టెల మీద ఉంచి జనులు చూచుచుండగా మీరు 4 తొట్ల నిండా నీళ్లు నింపి దహన బలి పశుమాంసమును మీదను కట్టెల మీదను పోయుడని చెప్పెను. 37వ వచనంలో యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవైనా నీవే దేవుడివై ఉన్నావు అనియు, నీవు వారికి హృదయములను నీ తట్టుకు తిరుగు చేయదవలననియు ఈ జనులకు తెలియనట్టుగా నా ప్రార్థన ఆలకించుము. అతడు ఇలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దహనబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకముందున్న నీళ్లను ఆరిపోయేలా చేసెను. వీళ్ళు బయలుకు ఇలాగ చేశారు, కానీ ఆ యొక్క మాంసము కాల్చివేయబడలేదు. అయితే ఏలియా ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు కనికరించి ఆ యొక్క ఆకాశం నుంచి అగ్ని వచ్చి ఆ యొక్క దహన బలిగా అర్పించినప్పుడు ఆ ఎద్దు అనేది కాల్చబట్ట మనం చూస్తున్నాం. అంతేకాకుండా వారు నీరు కూడా పోసారు. ఎందుకు ఈ విషయం తెలియజేస్తున్నా అంటే, ఏలియా యొక్క పరిచర్యలో బయలుకు ఆరాధన చేసేటువంటి వారిని అనేకులు మళ్ళీ వారందరూ కూడా ఏమన్నారంటే యెహోవా తప్ప వేరొక దేవుడు లేడని వారు ఒప్పుకోవటం చేశారు. అంటే ఒక మంచి ఫైటర్ అన్నమాట, సత్యము కోసము నిలబడినటువంటి వ్యక్తి. సత్యము కోసము ఏలియా దేవుని పరిచర్య కోసము తను మంచి పోరాటం పోరాడిన వ్యక్తిగా మనం చూస్తున్నాము. తర్వాత అతని బలహీనతలను కూడా మనం చూస్తాం. ఏలియా బలహీనతలు రాజుల గ్రంథము 19వ అధ్యాయము 2వ వచనంలో యెజెబెలు ఒక దూత చేత ఏలియా ఈ వర్తమానం పంపించెను, రేపు ఈ వేళ వరకు నేను నీ ప్రాణము వారిలో ఒకని ప్రాణం వలె చేయని ఎడల దేవుడు నాకు అపాయము కలుగజేయునుగాక అని. యెజెబెలు ఏం చెప్పిందంటే ఒక వ్యక్తిని పంపించి రేపు ఈ వేళకు నీ ప్రాణము తీస్తానని యెజెబెలు హెచ్చరించాను. 3వ వచనంలో కాబట్టి అతడు ఈ సమాచారము తెలుసుకొని లేచి తన ప్రాణము కాపాడుకున్నట్టుకై పోయి యూదా సంబంధమైన బెర్షెబాకు చేరి అచ్చట ఉండునని తన దాసునితో చెప్పెను. 4వ వచనంలో తాను ఒక దినము ప్రయాణం చేసి అరణ్యంలోకి పోయి ఈ యొక్క బదరి వృక్షము క్రింద కూర్చోండి మరణాపేక్షము గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలుము, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థన చేశాను. యెజెబెలు ఎప్పుడైతే చంపాలని అనుకుందో ఏలియా పారిపోయాడండి. అంటే ఏలియా పిరికివాడని కాదు దాని అర్థం. మనము ఇక్కడ 400 మంది బయలుదేవతలకు ఆరాధన చేసేటువంటి వారిని పూజించేటువంటి వారందరితో వాదించినటువంటి ఈ వ్యక్తి మళ్ళీ యెజెబెలు చంపుతానంటే వెంటనే పారిపోయాడు. అంటే పిరికివారు దేవుని రాజ్యంలో స్వతంత్రించుకోరంటే ఏలియా పిరికివాడు కాదు. బైబిల్ గ్రంథం కూడా పాము వలె వివేకము కలిగి పావురం వలె నిష్కపటము కలిగి జీవించమని చెబుతుంది. పాత నిబంధన గ్రంథంలో కూడా మోషే కూడా ఫరో చంపాలనుకున్నప్పుడు మిద్యానుకు పారిపోయాడు. దావీదును కూడా చంపాలనుకున్నప్పుడు పిచ్చివాడి వలె నటించాడు. మళ్ళీ యెజెబెలు కూడా ఏలియాను చంపాలనుకున్నప్పుడు తను పారిపోవటం కాదు, తను తప్పించుకోవటం అనేది కూడా ఒక గొప్ప విషయం అన్నమాట. యేసుక్రీస్తు ప్రభువారిని పలుమార్లు వాళ్ళు రాళ్ళు రువ్వేటప్పుడు ఆయన తప్పించుకున్నాడు. యేసుప్రభువారి యొక్క శిష్యుడైనటువంటి పౌలును కూడా వారు పలుమార్లు చంపాలనుకున్నప్పుడు పౌలు గారు కూడా తప్పించుకున్నాడు. మనిషి జీవితంలో పాము వలె వివేకము కలిగి పావురం వలె నిష్కపటం కలిగి జీవించాలి. బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను ఆయన చాలా యథార్థవంతుడనింది, ముక్కుసూటిగా మాట్లాడేటువంటి వ్యక్తి. అందుకే ఆ ముక్కుసూటిగా మాట్లాడేటువంటి యోహాను తన ప్రాణాన్ని కోల్పోయాడు. మళ్ళీ జెజబేలు చంపుతాన్నప్పుడు ఏలియా పారిపోయాడు. 5వ వచనంలో అతడు బదరి వృక్షము క్రింద నుండి నిద్రించుతుండగా ఒక దేవదూత వచ్చి అతని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్పాను. అతడు లేచి భోజనం చేసి ఆ భోజన బలము చేత 40 రాత్రింబగలు ప్రయాణం చేసి దేవుని పర్వతమనబడిన హోరేబునకు వచ్చాను. దేవదూతలు వచ్చాయండి. దేవదూత వచ్చి ఏలియాకు భోజనం పెట్టడం మనం చూస్తున్నాం. అలాగూ 40 దినములు మళ్ళీ ఏలియా 40 రాత్రింబగులు ప్రయాణం చేసి హోరేబు అనేటువంటి ఒక కొండ దగ్గరికి వచ్చాడండి. ఎందుకంటే ఆ యొక్క ప్రాణభయము, అతను ఒకవేళ జెజబేలు చంపుతాను అంటే ఏలియా నిలబడగలడు. అక్కడ నిలబడితే అతని ప్రాణం పోతే పరిచర్య ఉంది కదా, ఇంకా అప్పటికి ఎలీషా పరిచారకుడు రాలేదు, ఇంకా ఎలీషా పరిచర్య ప్రారంభించలేదు, ఏలియాను వెంబడించను లేదు. కాబట్టి ఏలియా యొక్క పిరికితనం కాదు కానీ అతని ప్రాణాన్ని రక్షించుకొని అనేకులను ప్రభు వైపు మరలించడం.
రాజుల గ్రంథము 21వ అధ్యాయం 19వ వచనంలో అంటున్నాడు, నీవు అతన్ని చూసి ఇలాగూ ప్రకటించుము, యెహోవా సెలవిచ్చున్నదేమనగా దీని స్వాధీనపరుచుకుని వలన నీవు నాబోతు చంపితివి కదా. యెహోవా సెలవిచ్చినదేమనగా ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమందే కుక్కలు నీ రక్తమును కూడా నాకునని చెప్పాను. చూశారండి, ఈ యొక్క అహాబుకు చెప్తున్నాడు ఏలియా. జెజ్బేలు ప్రవక్తలను చంపేసిందండి. చంపేసి వారి యొక్క రక్తాన్ని కుక్కలు నాకేలా చేసింది. అలాగే కాదండి, యెరోబాము యొక్క బంధువులను కూడా కుక్కలు నాకటము, కుక్కలు తినటము, వాళ్ళ దేహాలను బయట ఆకాశ పక్షులు కూడా తినడం చూస్తున్నాం. యెరోబాము దేవునికి తిరుగుబాటు చేసినప్పుడు బేర్ష అనేటువంటి రాజును కూడా అలాగే జరిగింది. యెజెబెలు కూడా అలాగే జరిగింది. అదే రెండో రాజుల గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనంలో ఈ యొక్క ఏలియాను చంపాలనుకున్నటువంటి జెజ్బేలును దేవుడు చంపేశాడు. అందుకని నేను ఈ విషయాన్ని ఎందుకు తెలియజేస్తున్నట్టే, ఏలియా ప్రవక్త వర్షమును కురిపించలేదు, రొట్టెల చేత కాకుల చేత భోజనము తినిపింపబడ్డాడు. 40 రాత్రి మగులు ప్రయాణం చేశాడు. 400 మంది బయలు దేవతలకు ఆరాధన చేసే వాళ్ళతోటి మళ్ళీ గెలిచినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఆయన పరిచర్యలో ఎప్పుడు కూడా మళ్ళీ విగ్రహారాధన, బయలుకు ఆరాధన చేసేటువంటి వారితో ఎప్పుడూ రాజీ పడకుండా మళ్ళీ జీవముగల దేవుడు యెహోవా అని చెప్పి వారితో వాదించినటువంటి వ్యక్తి. అతని పరిచర్యలో కూడా ఎప్పుడు వెనుకడుగు వేయనటువంటి వ్యక్తిని ఏలియాగా చూస్తున్నాం. చివరిగా అతను ఎలా ఎత్తపడుతున్నాడో చూడండి, రెండవ రాజుల గ్రంథము 2వ అధ్యాయం 11వ వచనంలో. అప్పటికి ఎలీషా వచ్చాడండి పరిచర్యకి. వారు ఇంకా వెలుచు మాటలాడుచుండగా ఇదిగో అగ్ని రథము అగ్ని గుర్రములను కనపడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. చూశారండి, ఏలియా ఎలా ఆకాశమునకు ఎత్తబడ్డాడంటే మరణించకుండా, అనగా దేహముతో శరీరముతో ఈ భూమి మీద చనిపోకుండా అతను అగ్ని గుర్రములు అగ్ని రథములు అతని కనపడి ఏలియాను ఎలీషాను వేరు చేసెను. ఆ యొక్క గుర్రముల చేత ఏలియా కొనిపోబడెను. మనం బైబిల్లో హానోకు మొట్టమొదటి వ్యక్తి కూడా దేవునితో నడిచెను, దేవునితో కొనిపోబడినని, మరణము చూడకుండా వెళ్ళిపోయాడు. అయితే వాళ్ళు శరీరముతో వెళ్ళాడని కాదు దాని అర్థము. ఒకవేళ ఏలియా శరీరముతో ఆ పరలోకానికి ఆకాశమును కొనిపోబడితే అక్కడ ఆహారం కావాలి, నిద్ర కావాలి. అక్కడ ఆకాశంలో నిద్ర ఉండదు, ఎందుకంటే ఈ దేహం అనబడిన శరీరం ఉండదు కాబట్టి. అంటే శరీరముతో మరణము చూడకుండా వెళ్ళిపోయినప్పటికి కూడా ఏలియా మహిమ శరీరముగా ఖచ్చితంగా మార్చబడాలి. ఏలియా ఒక గొప్ప ప్రవక్త, గొప్ప దైవజనుడు కాబట్టి దేవుడు అతనికి భూమి మీద శరీరముతో మరణించకుండా, మరణం అనేది లేకుండా దేవుడు ఏలియాని తీసుకుంటూ మనం చూస్తున్నాం. మత్తయి సువార్త 17వ అధ్యాయం 2వ వచనంలో, ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఇదిగో మోషేయు ఏలియాకు వారి కనపడి ఆయనతో మాట్లాడుచుండ్రి. మోషే ఇలాగూ, ఏలియా ఇలాగూ కొనిపోబడిండు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆ కొండ మీద ఉన్నప్పుడు, ఆయన రూపాంతరం పొందినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారితోటి మోషేయు ఏలియా వారిద్దరూ మాట్లాడుచుండేది. మోషే కూడా ఇదే పట్టణం, ఇదే కొండ మీద. అందుకు పేతురు అంటాడండి, ఆ పరిశుద్ధ పర్వతం మీద మేము ఉన్నప్పుడు అని పేతురు రాసినటువంటి పత్రికలు చూస్తాం. పరిశుద్ధ పర్వతం మీద అనగా మోషే ఆ పరిశుద్ధ పర్వతం మీద మళ్ళీ కనాను చేరలేవు అని చెప్పాడండి. మోషే సమాధి ఎవరికి కనిపించలేదు. మోషే ఏ కొండ మీద అయితే పడిపోయాడో, ఏ కొండ మీదకి ఎక్కి కనాను చూస్తావని దేవుడు చెప్పాడు, చేరలేవని చెప్పాడు. మళ్ళీ మోషే అదే కొండ మీద క్రీస్తు ప్రభువారితో మోషే మాట్లాడటం మనం చూస్తున్నాం, ఏలియా మాట్లాడటం మనం చూస్తున్నాం. శిష్యులు వీరిని గుర్తించారు, మోషేగాను ఏలియాగాను గుర్తించి ప్రభుతో అన్నారు, మోషేకొకటి ఏలియాకొకటి నీకొకటి 3 పర్ణశాలలు కడతామంటే పరలోకం నుంచి ఒక స్వరం వచ్చి, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన చెప్పున మాట మీరు వినుడి అన్నాడండి. ఎందుకంటే ఈ యొక్క గొప్ప పరిచర్య చేసినటువంటి ఏలియా తన పరిచర్య నిమిత్తంలో కూడా ఒకే శిష్యుని తయారు చేసి వెళ్ళిపోయాడు, ఎలీషాని. ఏలియాకు వందల మంది శిష్యులు లేరు, ఒక్కడే ఉన్నాడు, ఎలీషా ఉన్నాడు. తన ఫైటింగ్ మొత్తం కూడా ఒంటరిగానే పోరాటం చేశాడు. సత్యము ప్రకటించే వాళ్ళ వెనికీతి వందల మంది ఉండరు, వేల మంది ఉండరు, లక్షల మంది ఉండరు. సత్యము ఎప్పుడైతే ప్రకటిస్తుంటారో వాళ్ళు ఒంటరిగానే ఫైట్ చేస్తారు. సో మనము తెలుసుకోవాల్సినటువంటిది ఏమనగా, ఏలియాలో పారిపోవడంలో పిరికితనం కాదు, జ్ఞానయుక్తము కలిగినటువంటి వ్యక్తి.
తర్వాత ఆయన పరిచర్య విషయంలో కూడా ఏలియా ఎప్పుడూ సత్యము నిమిత్తము బయలుకు ఆరాధన చేసేటువంటి వ్యక్తులతో ఎప్పుడు మళ్ళీ రాజీ పడినటువంటి వ్యక్తిగా మనం చూస్తున్నాం. సహోదరులారా, మళ్ళీ అటువంటి దైవజనుడు మళ్ళీ నేటి దినములలో కూడా సత్యము కోసం ఏలియాలాగా పోరాడేటువంటి వ్యక్తులుగా ఉండాలని కోరుకుంటున్నాను. సత్యవాక్యం వినండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.